హరిః ఓం తేది ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ సప్తమో అధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. ఈ అధ్యాయం నుండి పద్నాలుగవ శ్లోకము. దైవీ ఏషా గుణమయి మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. తాత్పర్యం: త్రిగుణ స్వరూపమైన ఈ నా దైవమాయను అధిగమించుట సాధారణ మానవులకు చాలా కష్టతరమైనది. కానీ నిరంతరము నన్నే ఆశ్రయించిన వారు ఈ మాయను అధిగమించగలరు. గోపాలకృష్ణ భగవానికి జై.